హలో అండి, ఓం sairam. ఈ బుక్ ఏంటో తెలుసుకుంది షిరిడి సాయిబాబా నవగురువార వ్రతం అండి. మీలో ఎవరు ఎంతమంది ఈ నవగురువార వ్రతం అనేది చేశారో ఒక్కసారి చెప్పండి. ఈ వ్రతం అనేది ఆచరించే వాళ్ళు మంచిగా వాళ్ళ కోరికలు అనేవి తీరుతాయని షిరిడి సాయిబాబా నమ్ముతూ ఉంటారండి. చాలామంది భక్తులు నమ్ముతూ ఉంటారు. ఆ షిరిడి సాయిబాబా భక్తుల్లో నేను కూడా ఒక భక్తురాలేనండి. ఈ షిరిడి సాయిబాబా నవ గురువార వ్రతం అనేది ప్రతి గురువారం అనేది చెయ్యాలండి. అయితే ఎలా చేయాలి, ఈ బుక్ అనేది ఎలా వచ్చింది నాకు, నేను ఏడు వారాలు అనేది నేను పూజ అనేది చేశానండి. పూజ చేసిన తర్వాత ఈ బుక్స్ అనేవి నాకు పోస్ట్ ద్వారా వచ్చాయండి. నా అడ్రస్ అనేది వాళ్ళు ఈ బుక్లో అడ్రస్ అనేది ఇస్తారు. పూజ చేసిన తర్వాత మనకి కావాలి అంటే బుక్స్ అనేది మనకి పంపుతారు. ఈ బుక్స్ అనేది మనం చివరి రోజు ఏంటంటే దేవుడి మూలలో పెట్టేసి పూజ చేసి ఈ బుక్స్ అనేవి అందరికీ పంచిపెట్టాలండి. చాలా చాలా మంచిది. ఈ షిరిడి సాయిబాబా ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయి. మీ కోరికలు అనేవి తీరుతాయండి.
పూర్తిగా
saibaba saibaba ని నమ్మిన వారికి నిజంగా అనుకున్న కోరిక అయితే నెరవేరుతుందండి. నేను మనస్ఫూర్తిగా saibaba ని నమ్మి ఏడు వారాలైతే పూజ అయితే చేశాను. నా కోరిక అయితే నెరవేరింది. మీకు వీడియో నచ్చి